ప్రైజ్ ద లార్డ్ ఈరోజు దేవుని వాగ్దానము సంతోషం గల మనస్సు ఆరోగ్య కారణం సామెతలు పదిహేడు పన్నెండు దేవుడు చెప్తున్న మాట ఇది ప్రిల్లరు గమనించారు సంతోషంగా ఉండండి ఎప్పుడు ఎందుకంటే సంతోషం గల మనసు అంట ఆరోగ్య కారణం పెద్దలు చెప్తారు కదా సంతోషమే సగం బలం అని ఆరోగ్యమే మహాభాగ్యం అని కాబట్టి ఎప్పుడు సంతోషంగా ఉండండి దేవునా మనం మహింపరచండి ఆనందంగా ఉండండి శ్రమల్లో కూడా సంతోషించడం నేర్చుకోనండి సంతోషమే సగం బలం వస్తుంది కాబట్టి సంతోషంగా ఉన్నట్లయితే ఆ మనస్సు ఆరోగ్యానికి కారణమవుతుంది మనో దుఃఖం వల్ల ఆత్మ అంట కాబట్టి మనం దుఃఖించడం వల్ల ఏమీ చేయలేము సంతోషంగా ఉందాం స్తోత్రం దేవా మరి ప్రతి వారికి సంతోషంగాల మనసు సమస్యలు కూడా సంతోషించి బంధకాల్లో కూడా ప్రభా మరి బలం పొందుకుని నేనమ్మ ఉన్నట్లు ఉండినట్లు చూపించి నడిపిస్తున్నందుకు కొందరం చేరుస్తూ ఈ వాగ్దానం స్వాతంత్రం కృపచూపించినందుకు కొందరం చేస్తూ యేసుక్రీస్తు నామంలో పొందుకుని పొందుకునిమ్మ పరమ తండ్రి ఆ మ్యాన్